ఎటువంటి అంటే ఆనాడున అడ్వైజర్గా సహచరునిగా రాజీ లేని పోరాటం చేసినటువంటి మాని స్వర్గీయ జయశంకర్ గారు నాతో పాటు ఉండేది అనుక్షణం ప్రతిక్షణం ఉండేది నాతో పాటు అన్ని సందర్భాలలో ఉండేది ఆయన ఎంత గొప్పవాడంటే చాలా మంది జీవితంలో చాలా పనులు చేస్తారు ఏదో ఒక స్టేజ్లో రాజీ పడిపోతారు ఎందుకు పడతారో తెలియదు కఠోరమైన సిద్ధాంతాలు నమ్మినటువంటి కొంతమంది పెద్దలు కూడా ఒక సందర్భం వచ్చేటప్పటికి ఆ సిద్ధాంతాన్ని పక్కకు పెట్టి కూడా కొన్ని పనులు చేస్తారు ప్రొఫెసర్ జయశంకర్ గారు ఉన్న ఒక గొప్పతనం ఏంటంటే ఆయన ఆ జన్మ తెలంగాణ వాది ఆ జన్మ అన్కాంప్రమైజ్డ్ తెలంగాణ ఫైటర్ అన్డౌటెడ్లీ ఎందుకంటే ఒక పద్నాలుగు పదిహేను ఏళ్ళు సుదీర్ఘంగా ఆయనతో పాటు నేను కలిసి పనిచేసిన కాబట్టి అనేక సందర్భాలలో ప్రయాణంలో కావచ్చు ప్రస్థానంలో కావచ్చు చర్చలలో కావచ్చు ఎంత గొప్పవాడు ఆయన అంటే ఈ టైంలో నేను ఆయన స్మరించుకోకుండా ఉండలేను అట్లాంటి మనుషులు అరుదుగా ఉంటారు ప్రపంచంలో ఎక్కడి నుంచి ప్రారంభమైంది సార్ మీ ప్రస్థానం అంటే హైదరాబాద్ స్టేట్ గా ఉన్నప్పుడు అక్కడ ఆంధ్ర రాష్ట్రం ఉన్నప్పుడు నిజాం రాజు పెట్టినటువంటి పాఠశాలలు ఉండేవి మన దగ్గర మల్టీపర్పస్ హై స్కూల్స్ కావచ్చు మరొకటి కావచ్చు మర్కజీ స్కూల్ అనే ఒకటి ఉండేది వరంగల్ టౌన్ లో ఆ మర్కజీ స్కూల్లో ఆయన విద్యార్థి విద్యార్థులు ఉండే టైంలో ఆంధ్ర ప్రాంతం నుంచి ఉన్నటువంటి ఆనాటి అయ్యదేవర కాళేశ్వరరావు వగైరా వగైర వ్యక్తులు వచ్చి తెలంగాణ ప్రజలను మానసికంగా సిద్ధం చేయడానికి కొన్ని ప్రయత్నాలు చేసేవాళ్ళు దానిలో భాగంగా ఆయన వచ్చి మీ తెలంగాణ భాష మొత్తం చెడిపోయింది కులిపోయింది మీ తెలంగాణ భాషలో బాగా ఉర్దూ ఉంటుంది మీది స్వచ్ఛమైన తెలుగు కాదు అని ఒక హేళన చేసినట్టుగా మాట్లాడుతూ మీరు సంస్కరించబడాలి మిమ్మల్ని సంస్కరించడానికి మేము ఆంధ్ర ప్రాంతం నుంచి వస్తాం అంటే మీరు లేచి జై తెలంగాణ అని చెప్పి పిడికిలు బిగించి రాళ్ళు విసిరేసింది విసిరేస్తే మొట్టమొదటి లాడ్ చార్జ్ అక్కడ జరిగింది వరంగల్ ఆ విద్యార్థుల మీద అంతకు ముందు కూడా ఖమ్మంలో ఒక జరిగింది కానీ ఇది తెలంగాణ ఏర్పాటు అయిన తర్వాత ఖమ్మంలో జరిగింది తెలంగాణ ఏర్పడక ముందు హైదరాబాద్ స్టేట్ గా ఉన్నప్పుడు జరిగిన సంఘటన ఇది అక్కడి నుంచి ఆయన ఏ రోజుకైనా సరే తెలంగాణ తన అస్తిత్వాన్ని కోల్పోకూడదు తెలంగాణ తెలంగాణగానే ఉండాలి అని మనసులో పూర్తిగా బాగా సంకల్పం తీసుకొని ఆయన జీవితకాలం అంతా కూడా పనిచేసి ఎట్లా చూస్తే అట్లా ఆయనకి ఎంత చేతనైతే అట్లా ఆనాడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి బ్రహ్మానందరెడ్డి గారు స్వయంగా పిలిచి బెదిరిస్తే కూడా నేను ఊర్షి చేస్తామంటే చేయండి సార్ మీ చేతిలో అధికారం ఉంది నేను మాత్రం తెలంగాణ పంద వీడే ప్రశ్నే లేదు అని చెప్పి నిలబడ్డ దీశాలు అట్లా ఇంక అనేక సందర్భాలు అనేక బెదిరింపులు అనేక ఇది ఒక తీయటి అనుభవం ఏంటంటే వారితోని వారు ఎంత అన్కాంప్రమైజ్డ్ ఎంత రాజీ లేని పోరాట పంద ఉన్న వ్యక్తి అంటే సార్ జరిగింది జరుగుతా వచ్చింది చరిత్ర అంతా జరిగింది విలీనమైంది విలీనం టైంలో సిటీ కాలేజ్ దగ్గర ఏడుగురు విద్యార్థులను చంపేసినారు కాల్పులలో అవన్నిటికి సాక్షి ఆయన తదనంతరం తెలంగాణ ఉద్యమం కోసం కూడా పరితపించిన వ్యక్తి అరవై తొమ్మిదిలో ఉద్యమం వచ్చింది చాలా ఉవ్వెత్తున ఇచ్చిపడ్డ చాలా మంది పెద్దలు పోరాటం చేసినారు వాళ్ళను కూడా మనము సదా స్మరణీయులు వాళ్ళు నా ముందు కూర్చున్నారు విజయసింహారెడ్డి గారు నల్గొండ నాయకులు వారి తండ్రి గారు బ్రహ్మాండమైనటువంటి కృష్ణారెడ్డి గారు ఆ రోజు పోరాటంలో అగ్రభాగంలో ఉన్నారు నా పక్కన ఉన్న పోచారం శ్రీనివాసరెడ్డి గారు అరవై తొమ్మిదిలో ఇక్కడ ఇంజనీరింగ్ కాలేజీ విద్యార్థిగా ఉంటూ పాలిటెక్నిక్ కాలేజీలో అనేక సార్లు లాఠీ దెబ్బలు తింటే పోయినారు ఇట్లా చాలా మంది గురించి చాలా మందికి తెలియదు అనేకులు పని చేసినారు పని చేయలేదు ముచ్చట్లేదు వారందరూ కూడా మనకు సదా స్మరణీయులు వాళ్ళందరికీ మనం చేతి వెత్తిన ఎగిసిపడ్డ ఆ ఉద్యమం కొద్దిగా పందా యొక్క లోపం వల్ల లోపం వల్ల అది ఘోరంగా విఫలమైపోయింది విఫలమైన తర్వాత కూడా జయశంకర్ గారు తన పందా వీడలే ఆయన రాస్తూనే ఉన్నాడు సమీకరిస్తూనే ఉన్నాడు ప్రతి సంవత్సరం బడ్జెట్ అనాలిసిస్ చేస్తూనే ఉన్నాడు తెలంగాణకు జరిగే అన్యాయాలను రికార్డు చేస్తూనే ఉన్నాడు నేను జయశంకర్ గారిని అడిగినా సరే ఉద్యోగం ఆరిపోయింది ఎక్కడ లేకుండా అయిపోయిండు ములికి రూల్సే రద్దు చేస్తే మాట్లాడేవాళ్ళు లేకుండా పోయిండు మరి మీరు ఏం చేసేయండి సార్ అని అడిగింది ఏం లేదు లెక్కలేసుకుంటూ కూర్చున్నా ఎక్కనున్నా సుఖదవి మీటింగ్ పిలిస్తే పోదుంటి అందులో భాగంగా మీరు దుబ్బాగా కూడా వచ్చిన అని చెప్పిండే మీ దుబ్బాక ప్రాంతమే కదా అక్కడ కూడా అని చెప్పి ఎంతమంది వద్దు మీటింగ్లో కొని అడిగండి ఓ పదిహేను మందో పది మంది ఇరవై మందో వచ్చేది అక్కడికే మేము తృప్తి పడేది ఎందుకు ఆ ఉద్యోగం ఆ సభలు ఎందుకు కొనసాగించిండ్రు అంటే అని నిఖాసైన తెలంగాణ వాది కాబట్టి నాతో ఒక మాట చెప్పిండు ఏనాటికన్నా ఓ కేసీఆర్ లా రాకపోతాడా తెలంగాణకు నాటికి ఎవరైనా ఒకరు వస్తే ఒక పది మంది పదిహేను మందో రెడీగా ఉండాలి తెలంగాణ వాదులు అనే దాంతో మేము కొనసాగించినాము ఆ సోయి మిగిలింటే చాలు అనుకొని ఆ తిప్పల పడ్డాము అని చెప్పిండీ అంటే నిఖాస అయిన తెలంగాణ వాదులు నిజమైన తెలంగాణ వాదులు అవి అట్లా పనిచేసినారు అట్లా ఉన్నారు పాపం ఆశ లేదు ఆదరించే వాళ్ళు లేడు అన్నం పెట్టే వాళ్ళు లేడు కార్లు లేవు బ్యాండ్లు లేవు మేళాలు లేవు ఏం లేదు వ్యక్తులుగా ఉన్నా కూడా వాళ్ళ పట్టుదల అంత ది అంత గొప్పగా ఉండి పనిచేసారు సో వారితో పాటు కొంతమంది సహచారులు ఎప్పటికప్పుడు షేర్ చేసుకునే వాళ్ళు ఉన్నారు నిజానికి నేను ఉద్యమం ప్రారంభించేదాకా జయశంకర్ అనే ఒక వ్యక్తి ఉండడం నాకు కూడా తెలియదు ఐ నెవర్ న్యూ ఎంత కూరకపోయింది పాతాల్లోకంలో అంటే చాలా దారుణంగా అసలు మనోళ్ళే మొత్తం హైదరాబాద్ లో బతుకమ్మ పండుగ ఆడితే మోటు ఆడే పరిస్థితి లేదు తెలంగాణ బిడ్డలే కానీ బతుకమ్మ ఆడితే ఏమనుకుంటారో ఏందో అనే పరిస్థితి హైదరాబాద్ లో మనవలంతా బంద్ చేసి సురకాయని మొదలుపెట్టింది పుట్టి కూర చేసి గోంగూర మొదలుపెట్టింది అంటే మన మాతృభాషను మన స్వతహాగా మన పుట్టినప్పటి నుంచి ఉన్నటువంటి భాషని కూడా మాట్లాడితే మొరటేమో ఏమని అనుకుంటారేమో అనే స్థాయికి నెట్టివేయబడ్డది తెలంగాణ ఘోరాది ఘోరం నేను జయశంకర్ గారు రోజు ఉద్యమంలో తిరుగుతా ఉన్నాం ఆ పై ప్రాంతానికి పోయినాము ఆదిలాబాద్లో భవిష్యత్ ప్రాంతానికి పోయినామో తిరిగి హైదరాబాద్ వస్తా ఉన్నాం వస్తా ఉంటే పైనుంచి కోరుట్ల జగిత్యాల నుంచి ఆ సిరిసిల్ల మీద వస్తా ఉన్నాం సిరిసిల్ల పట్టణంలో రాత్రి మేము పదకొండు నలభై ఐదు అయితా ఉంది కారు హెడ్ లైట్లలో కనపడుతున్నాయి గోడల మీద నినాదాలు విపరీతంగా పదుల సంఖ్యలో చచ్చిపోతారు దుబ్బాకలో పోచంపల్లిలో సిరిసిల్లలో గనేక చేనేత ప్రాంతాలలో డజన్ మంది చచ్చిపోడు ఆరుగురు చచ్చిపోడు ఏడుగురు చచ్చిపోడు ఒకటే రోజు అక్కడ ఉన్న కలెక్టర్ గారు జనార్దన్ రెడ్డి గారు అనుండే పాపం జాయింట్ కలెక్టర్ ఆయన గోడల మీద రాయించి రాత్రులు ఏం అంటే ఆత్మహత్యలు సావులు సమస్యకు పరిష్కారం కావు మీరు చావకండి అప్పటికి అరవై ఏళ్ళలో అరవై ఐదు ఏళ్ళు స్వతంత్రం వచ్చే దేశానికి ఏదైనా జయశంకర్ గారితో అరవై ఏళ్ళ స్వతంత్ర దేశంలో ఏమన్నా గీని నాదాల మనం గొడవల మీద చూసేది ప్రపంచం పెట్టిపోతుంది మనం పెట్టిపోతున్నావు మనం బతికేంది సార్ తెలంగాణ అంటే ఇక అయితే నీతోని కావని కేసీఆర్ దండా ఇవ్వకుంటే నువ్వు గట్టిగా మొండిగు నువ్వు నువ్వే కస కుసాగా నిలబడాలి ఏం చేస్తావో చేయాలి అని అంటే అట్లా అట్లాంటి సందర్భాలు తెలంగాణ అంటే అంత చులకన భావం ఏక్య భావం తెలంగాణలో ఉండే శాసనసభ్యులకు ఓనోని కొత్త మనసులో ఉన్నా ఏం చేయగలిగితే మనం ఏం చేయలేం కదా నేను మీటింగ్లో పెట్టినప్పుడల్లా ప్రతివాడు అన్నా మన ఉద్యోగాలు పోతే తప్ప మన తెలంగాణలో మనం నమ్మరు ఇది అయ్యేది కాదు పోయేది కాదు వృధా ప్రయాస అనే ఒక నిర్లిప్త నిరాశ అసహాయ పరిస్థితి ఎల్లిడలు కనపడేది ఈ నిర్లిప్తత ఎంత పెరుగుతూ పోయిందో తెలంగాణ குட சாமாஜிக்க பரிஸித்து குடான் தாருணங்க திகசார்த்து போய்